Makara సంక్రాంతిలోపు పిచ్చుక చేసిన మకర సంక్రాంతి కథను ఎవరైతే భక్తి శ్రద్ధలతో వింటారో వారికి ఆ సూర్యభగవానుడి దివ్య ఆశీస్సులు మీకు నేరుగా అందుతాయి. మీకు సంవత్సరమంతా అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు కలుగుతాయి. పవిత్ర గంగానదీ తీరంలో కోటి మందికి అన్నదానం చేసిన మహాపుణ్యం వస్తుంది. ఈ కథను ఈ రోజు పూర్తిగా వినాలి. మధ్యలో ఆపేస్తే ఎటువంటి ఫలితం ఉండదు. ఈ కథను ప్రారంభించే ముందు ప్రతి ఒక్కరూ ఓం సూర్యాయ నమః లేదా ఓం మిత్రాయ నమః అని కామెంట్ రాయండి. మీ ఇంట్లో అందరికీ ఆ సూర్యభగవానుడి ఆశీస్సులు నేరుగా అందుతాయి. ఒక దట్టమైన అడవిలో ప్రకృతి ఒడిలో అనేక పక్షులు, జంతువులు జీవిస్తూ ఉండేవి. ఆ అడవిలో చిట్టి అనే ఒక చిన్న పిచ్చుక ఉండేది. అది సామాన్యమైన పిచ్చుక కాదు. దానికి దైవభక్తి మెండు. ప్రతిరోజు సూర్యోదయానికి ముందే నిద్రలేచి దగ్గర్లోని సెలయేటిలో స్నానమాచరించి తూర్పు దిక్కున ఎర్రగా ఉదయిస్తున్న సూర్యభగవానుణ్ణి చూసి కిలకిలా రావాలతో స్తుతించేది. అది makara sankranti పర్వదినం. ఆ రోజు సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించే పుణ్యకాలం. చిట్టి అనే పిచ్చుక ఆ రోజు మరింత భక్తి శ్రద్ధలతో సూర్యుణ్ణి ఆరాధించాలని నిర్ణయించుకుంది. ఉదయాన్నే లేచి మంచు బిందువులతో నిండిన ఆకులను సేకరించి వాటిని సూర్యభగవానుడికి అర్పితం చేస్తూ కళ్ళు మూసుకుని ధ్యానం చేసింది. ఓ లోక బాంధవ, ప్రత్యక్ష దైవమా, నీ వెలుగు లేకపోతే ఈ జీవరాశి లేదు. నీ వేడి లేకపోతే ఈ సృష్టిలో చలనం లేదు. మమ్మల్ని కాపాడు తండ్రి అని ఆ పిచ్చుక మనసారా వేడుకుంది. ఆ పిచ్చుక నిష్కల్మషమైన భక్తికి సూర్యదేవుడు కరిగిపోయాడు. ఆకాశం నుండి ఒక దివ్యమైన కాంతిపుంజం ఆ పిచ్చుక ముందు నిలిచింది. అందులోంచి సూర్యభగవానుడు అదృశ్యవాణిగా పలికాడు. ఓ చిట్టి పక్షి, నీ భక్తికి మెచ్చాను. ఈరోజు ఉత్తరాయణ పుణ్యకాలం. ఈ శుభదినాన నీకు ఏం వరం కావాలో కోరుకో అన్నాడు. అప్పుడు ఆ పిచ్చుక ఎలా అంటుంది, స్వామి, నాకు ఏ వరాలు వద్దు. కానీ నాదొక సందేహం. మీరు రోజు లోకమంతా తిరుగుతారు కదా. ప్రస్తుతం కలియుగంలో మానవులు మిమ్మల్ని ఎలా ఆరాధిస్తున్నారు? ధర్మం ఎలా ఉంది? పండుగను ఎలా జరుపుకుంటున్నారు? అది తెలుసుకోవాలని ఉంది అని అడిగింది. ఓ పిచ్చుక, ఆ దృశ్యాన్ని నేను చెప్పటం కన్నా నువ్వే స్వయంగా వెళ్ళి చూసిరా. నీకు దివ్య దృష్టిని ప్రసాదిస్తున్నాను. ఈరోజు సాయంత్రంలోపు మానవలోకంలో పర్యటించి వారి ప్రవర్తన ఎలా ఉందో చూసి నాకు వివరించు.
ఆ తరువాత వారికి నా సందేశం ఇస్తాను అని చెప్పి అదృశ్యమయ్యాడు. ఇక సూర్యదేవుడి ఆజ్ఞతో ఆ పిచ్చుక మానవలోకం వైపు పయనించింది. పచ్చని అడవిని దాటి పల్లెలు పట్నాలు దాటుతూ ఎగురుతుంది. అది చూసిన దృశ్యాలు దాని గుండెను కలిసివేశాయి. పూర్వం భోగి మంటల్లో ఆవు పేడ పిడకలు, పాతకలప వేసి గాలిని శుద్ధి చేసేవారు. కానీ ఇప్పుడు పిచ్చుక చూసిన దృశ్యం వేరు. ప్రజలు ప్లాస్టిక్ కవర్లు, టైర్లు, రసాయన పదార్థాలను మంటల్లో వేస్తున్నారు. ఆ పొగ వల్ల గాలి కలుషితమై పక్షులు ఊపిరాడక ఇబ్బంది పడుతున్నాయి. అయ్యో, ఆరోగ్యాన్ని ఇచ్చే పండుగను అనారోగ్యం పాలు చేస్తున్నారే అని పిచ్చుక బాధపడింది. ఒకప్పుడు ఇంటి ముందు ఆవు పేడతో కల్లాపి చల్లి బియ్యం పిండితో ముగ్గులు వేసేవారు. అది క్రిమికీటకాలకు, చీమలకు ఆహారంగా మారేది. కానీ ఇప్పుడు రంగుల రసాయనాలతో, ప్లాస్టిక్ స్టిక్కర్లతో ముగ్గులు వేస్తున్నారు. భూమాతకు అందం లేదు, జీవులకు ఆహారం లేదు. అలానే సూర్యోదయానికి ముందే నిద్రలేవాల్సిన పండుగ రోజు చాలామంది పది గంటల వరకు నిద్రపోతూనే ఉన్నారు. లేచిన తరువాత కూడా సూర్య నమస్కారం చేయకుండా చేతిలో మొబైల్ పట్టుకొని సోషల్ మీడియాలో హ్యాపీ సంక్రాంతి అని మెసేజ్లు ఫార్వర్డ్ చేస్తున్నారు. పక్కన ఉన్న తల్లిదండ్రులతో మాట్లాడటం లేదు, కానీ దూరంగా ఉన్న స్నేహితులకు మెసేజ్లు చేస్తున్నారు. పశువులను లక్ష్మీ స్వరూపంగా పూజించాల్సిన రోజున కోడి పందాల పేరుతో మూగజీవాల కాళ్లకు కత్తులు కట్టి అవి చనిపోతుంటే చూసి ఆనందిస్తున్నారు. డబ్బుల కోసం జూదమాడుతూ పండుగ పవిత్రతను నాశనం చేస్తున్నారు. makara sankranti అంటే రైతు పండుగ. కానీ రైతులు పండించిన పంటకు గిట్టుబాటు ధర లేక ఏడుస్తుంటే దళారులు మాత్రం లాభాలు గడిస్తున్నారు. ధాన్యం లక్ష్మి ఇంటికి వచ్చే వేళ రైతు కళ్ళల్లో ఆనందం కరువైంది. పిచ్చుక ఆ ఊరిలోని అగ్రహారంలో ఒక పెద్ద ఇంటి ప్రహరీ గోడ మీద వాలింది. అక్కడ సంక్రాంతి సందడి నెలకొంది. కానీ పిచ్చుకకు వినిపించిన సత్యాలు వేరు. ఇద్దరు ఇరుగు పొరుగు వారు ఎదురుపడ్డారు. ఒకరు నవ్వుతూ ఇలా అన్నారు, ఏమండి, సంక్రాంతి శుభాకాంక్షలు, మీ కుటుంబమంతా చల్లగా ఉండాలి అని ఆప్యాయంగా చేతులు జోడించాడు. కానీ పిచ్చుకకు ఆ వ్యక్తి మనసులోని మాట స్పష్టంగా వినిపించింది. పైకి అలా చెప్పినా లోపల ఎలా అనుకుంటున్నాడు, వీడు వీడి కుటుంబం నాశనమైపోతే బాగుండు, నిన్ననే కొత్త కారు కొన్నాడు, వీడికి ఎంత అహంకారమో, వీడి కారు యాక్సిడెంట్ అయితే చూడాలని ఉంది అని అనుకున్నాడు. ఇది విన్న పిచ్చుక వణికిపోయింది. అమ్మో, పైకి నవ్వులు చిందిస్తూ మనసులో ఇంత ద్వేషాన్ని, అసూయను ఎలా దాచుకోగలరు అని ఆశ్చర్యపోయింది.
అలానే కొంతమంది బంధువులు ఒకచోట చేరి పిండి వంటలు తింటున్నారు. ఒక ఆవిడ వంట చేసిన ఇంటి యజమానురాలును చూసి ఎలా అంటుంది, వదినగారు, అరిసెలు అద్భుతంగా వచ్చాయి, మీ చేతి వంట అమృతమని పొగిడింది. కానీ ఆ యజమానురాలు లోపలికి వెళ్ళగానే పక్కనున్న వారితో, ఛీ, ఈ అరిసెలు రాళ్లలా ఉన్నాయి, మొహమాటం కొద్దీ తినాల్సి వస్తుంది, ఆవిడకు వంట రాదు, వార్పు రాదు, గొప్పలు మాత్రం పోతుంది అని నాలుకతో విషం చిమ్మింది. అది చూసిన పిచ్చుక తీయని పదార్థాలు తింటూ చేదు మాటలు ఎలా మాట్లాడుతున్నారు, వీరి నాలుకపై సరస్వతి ఉండాలి కదా, ఇలా విషపు నాగుపాము ఎందుకు తాండవిస్తుంది అని బాధపడింది. అలానే గుడి దగ్గర ఒక ధనవంతుడు పేదవారికి బట్టలు పంచుతున్నాడు. అందరూ ఆయన్ని దానకర్ణుడు అని పొగుడుతున్నారు. కానీ అతని మనసులో ఆలోచన ఎలా ఉంది? ఈ ఫోటోలు రేపు పేపర్లో వస్తే ఎలక్షన్లో నాకు మంచి సీటు వస్తుంది, ఈ ముష్టివాళ్ళు చచ్చినా బతికినా నాకు అనవసరం, నా పరపతి పెరగటమే నాకు ముఖ్యమని అనుకున్నాడు. అది విని పిచ్చుక కన్నీరు పెట్టుకుంది. దానమనేది గుండెలో నుండి రావాలి కానీ ఇలా కుట్రలో నుండి రాకూడదు కదా అని అనుకుంది. ఇక ఒక కొడుకు కోడలు పండుగకు ఊరు వచ్చారు. తల్లిదండ్రులతో సెల్ఫీలు దిగుతూ సోషల్ మీడియాలో పెట్టారు. మా అమ్మా నాన్నలే మా దైవాలు అని క్యాప్షన్ పెట్టారు. కానీ ఫోన్ పక్కన పెట్టగానే ముసలోళ్ళు ఎప్పుడు పోతారో, ఈ ఆస్తి ఎప్పుడు మన పేరు మీదకు రాస్తారో, పండుగ అని రావాల్సి వచ్చింది కానీ ఈ పల్లెటూరులో ఉండాలంటే అసహ్యంగా ఉంది అని గొనుగుతున్నారు. ఇవన్నీ చూసిన పిచ్చుక మనసు వికలమైంది. కన్నీరు పెట్టుకుంటూ తిరిగి అడవికి సూర్యదేవుడి దగ్గరకు చేరుకుంది. సాయంత్రం అయ్యింది. సూర్యుడు అస్తమించే సమయం. పిచ్చుక సూర్యదేవుడి ముందు వాలింది. స్వామి, నేను మనుషులను చూశాను, కానీ వారిని చూస్తే నాకు జాలి కలగటం లేదు, భయం వేస్తుంది. వారు మాటలకు రంగులు వేస్తున్నారు. వారి పెదాలపై చిరునవ్వు ఉంది, కానీ హృదయంలో కత్తులు దాచుకున్నారు. నాలుకతో అమృతం కురిపిస్తూనే వెన్నుపోటు పొడిచే విషం దాచుకున్నారు. జంతువులు నయం స్వామి, కోపం వస్తే అరుస్తాయి, ప్రేమ ఉంటే దగ్గరకు వస్తాయి. కానీ ఈ మనుషులు మాత్రం ప్రేమిస్తున్నట్లు నటిస్తూ చంపేస్తున్నారు. ఇదేం ప్రవర్తన స్వామి అని పిచ్చుక రోదించింది. స్వామి, నేను మానవలోకాన్ని మొత్తం చూశాను, కానీ అక్కడ నాకు సంతోషం కనిపించటం లేదు. మనుషులు ప్రకృతిని మర్చిపోయారు. దైవభక్తి కన్నా ధనదాహం ఎక్కువైంది. పండుగను ఒక ఆడంబరంగా మార్చేశారు తప్ప అందులో ఆత్మ లేదు. ప్లాస్టిక్ వాడకంతో భూమిని చంపుతున్నారు, జంతువులను హింసిస్తున్నారు. అసలు సిసలైన ప్రేమ ఆప్యాయతలు కనుమరుగయ్యాయి అని పిచ్చుక కన్నీటి పర్యంతమైంది. ఇక పిచ్చుక మాటలు విన్న సూర్యుడిలో కోపం కట్టలు తెంచుకుంది. అతని వేడికి అడవంతా కంపించింది. సూర్యుడు ఇలా అన్నాడు, నేను ఏ కాంతినైతే వారికి ప్రసాదిస్తున్నానో ఆ కాంతిని వారు అజ్ఞానంతో కప్పేస్తున్నారు అని సూర్యుడు గర్జించాడు.
అందుకే పిచ్చుక, నేను నా వేడిని పెంచుతున్నాను. వారి మనసులో ఉన్న కల్మషాన్ని కరిగించటానికి ఈ తాపం అవసరం అన్నాడు. తరువాత లోకానికి ఒక గట్టి హెచ్చరికతో కూడిన సందేశాన్ని ఇచ్చాడు. ఓ మానవులారా వినండి, ఇది సూర్య సందేశం. సంక్రాంతి అంటే మార్పు. నేను మకర రాశిలోకి మారినట్లు మీరు కూడా మీ బుద్ధిని మార్చుకోవాలి. చీకటి నుండి వెలుగు వైపు ప్రయాణించటమే నిజమైన పండుగ. కేవలం కొత్త బట్టలు వేసుకుంటే పండుగ కాదు. మీలోని చెడు ఆలోచనలను వదిలి మంచి ఆలోచనలను ధరించటమే నిజమైన అలంకారం. ఓ మానవులారా, మీరు వేసే భోగి మంటల్లో పాత వస్తువులతో పాటు ముందు మీ నటనను కూడా కాల్చండి. మనసులో ఒకటి పైకి ఒకటి మాట్లాడేవాడు ఆత్మహత్య చేసుకుంటున్నట్టే లెక్క. మీ ఆలోచన, మీ మాట మీ చేత ఎప్పుడైతే ఒకటిగా ఉంటాయో అప్పుడే మీరు మనుషులు, లేకపోతే మీరు మృగాల కన్నా హీనం. అలానే నాలుకను శుద్ధి చేసుకోండి. తీపి పదార్థాలు తిని నోటితో విషం కక్కకండి. ఎదుటివారి లేనిపోని తప్పులను ఎత్తిచూపే నాలుక ఎప్పటికీ దైవనామాన్ని పలికే అర్హత కోల్పోతుంది. అలానే నిజాయితీగా ఉండండి. పక్కవారి ఎదుగుదల చూసి ఏడ్చేవాడు సూర్యకాంతిని చూసి కళ్ళు మూసుకున్న గుడ్లగూబలాంటి వాడు. అసూయ మీ ఆరోగ్యాన్ని, మీ ఆయుష్ను హరించి వేస్తుంది. మీరు స్వచ్ఛంగా మారకపోతే ప్రకృతి మీకు సహకరించదు. మీ మనసులో ఎంత కల్మషం ఉందో భూమి మీద అంత కాలుష్యం పెరుగుతుంది. ఈ కాలుష్యమే మిమ్మల్ని అంతం చేస్తుంది. అలానే ప్రకృతిని పూజించండి. నేను గాలి, నీరు, భూమి మేమంతా దైవ స్వరూపాలం. ప్లాస్టిక్ వాడి కాలుష్యం పెంచి భూమాతను విషతుల్యం చేస్తే భవిష్యత్తులో మీకు తినటానికి తిండి దొరకదు, తాగటానికి నీరు దొరకదు. అలానే ధర్మమే రక్ష. మూగజీవాలను హింసించి పొందే ఆనందం శాశ్వతం కాదు, అది పాపం. పశువులను పక్షులను ప్రేమించండి. బియ్యం పిండితో ముగ్గులు వేసి చిన్న జీవులకు ఆహారం పెట్టండి. అదే నిజమైన పుణ్యం. మొబైల్ ఫోన్ల మాయలో పడి బంధాలను తెంచుకోకండి. తల్లిదండ్రులే ప్రత్యక్ష దైవాలు, వారిని గౌరవించండి. రైతులను గౌరవించండి. అన్నం పరబ్రహ్మ స్వరూపం, దాన్ని వృధా చేయకండి. మీరు మారకపోతే ప్రకృతి ప్రకోపిస్తుంది. కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు. నా వేడిని తట్టుకునే శక్తి మీకు లేదు. కాబట్టి ధర్మాన్ని రక్షించండి, అప్పుడే ధర్మం మిమ్మల్ని రక్షిస్తుంది అని సూర్యభగవానుడు మానవాళికి సందేశం వినిపించాడు. ఇక సూర్యదేవుడి ఈ సందేశాన్ని చిట్టి పిచ్చుక తన గొంతులో నింపుకుంది.
అప్పటి నుండి ఆ పిచ్చుక మనుషుల దగ్గరకు రావటమే తగ్గించి వేసింది. ఎక్కడైతే నిష్కల్మషమైన నవ్వులు ఉంటాయో, ఎక్కడైతే మనస్సు మాట ఒకటిగా ఉంటాయో అక్కడే పిచ్చుకలు వాలతాయని, అక్కడ మాత్రమే సిరి సంపదలు నిలుస్తాయని పెద్దల నమ్మకం. కాబట్టి ఈ సంక్రాంతికి మనసులో విషాన్ని తొలగించి నిజమైన ప్రేమతో పలకరిద్దాం. అప్పుడే అది నిజమైన పండుగ. కానీ ఆ పిచ్చుక మానవులలో మార్పు రావాలని మళ్ళీ తిరిగి వచ్చి ప్రతి ఉదయం కిటికీల మీద వాలి కీచకీచమంటూ మనుషులను నిద్రలేపుతూ సోమరితనం వదిలి ప్రకృతిని కాపాడుకోండి అని చెప్పకనే చెప్తుంది. ఎవరైతే ఈ కథను అర్థం చేసుకొని ప్రకృతికి అనుగుణంగా తోటి జీవుల పట్ల ప్రేమతో జీవిస్తారో వారి ఇంట్లో నిజమైన సంక్రాంతి సిరులు కురుస్తాయి. ఈ కథను ఎవరైతే ఎప్పటి వరకు పూర్తిగా విన్నారో వారందరూ ఓం సూర్యాయ నమః లేదా ఓం మిత్రాయ నమః అని కామెంట్ రాయండి. ఈ కథను ఎప్పటి వరకు పూర్తిగా ఎవరైతే విన్నారో మీ ఇంట్లో వారందరికీ ఆ సూర్యభగవానుడి ఆశీస్సులు నేరుగా అందుతాయి. మీ ఇంట్లో వారందరికీ సకల శుభాలు కలుగుతాయి. ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమయ్యే మకర సంక్రాంతిలోపు ఎవరైతే సంక్రాంతి దేవి కథను వింటారో వారికి వైకుంఠవాసం కలుగుతుంది. ఈ కథను విన్నవారికి కోటి మందికి అన్నదానం చేసిన పుణ్యం వస్తుంది. ఈ కథను పూర్తిగా వినాలి, మధ్యలో ఆపేస్తే ఎటువంటి ఫలితం ఉండదు. మరి మకర సంక్రాంతిలోపు తప్పక వినవలసిన సంక్రాంతి దేవి కథను ఇప్పుడు విందాం. అసలు ఈ సంక్రాంతి దేవత గురించిన పురాణ కథ చాలామందికి తెలియదు. సంక్రాంతి దేవతకు సంబంధించి ఈ కథను ఈ సంక్రాంతి రోజు ఎవరైతే వింటారో వారికి బ్రతికి ఉన్నంతకాలం ధాన్యానికి గుడ్డకు, నీటికి నీడకు, ధనానికి ఎటువంటి లోటు రాదు. ఈ రోజు ఈ కథను వింటే సంక్రాంతి దేవత యొక్క అనుగ్రహం మీకు కలుగుతుంది. పురాణాల ప్రకారం పూర్వం ఈ భూమి మీద శంకరాసురుడు అనే రాక్షసుడు జన్మించాడు. అతను జన్మించిన రోజు ఆకాశం ఎర్రగా మారింది, భూమి వణికింది, ప్రకృతి అల్లకల్లోలమయ్యింది. ఆ శంకరాసురుడి రూపం అత్యంత క్రూరంగా ఉంది. అతను పుట్టిన వెంటనే అత్యంత పొడవైన ఆకాశమంత ఎత్తు, అనేక ఆయుధాలను ధరించి ఘోరంగా రూపంతో ఉన్నాడు. ఆ రాక్షసుణ్ణి చూసి ఋషులు దేవతలందరూ ఎంతో భయపడ్డారు. ఋషుల యజ్ఞాలు చేసుకునే దగ్గరకు వచ్చి ఆటంకాలు కలిగించి వారిని సంహరిస్తూ ఉండేవాడు. అంతేకాదు, అభం శుభం తెలియని మానవులను ఎటువంటి కారణం లేకుండా హింసిస్తూ ఘోరంగా చంపేవాడు. ఆ రాక్షసుడు భూమి మీద ఉన్న అన్ని ప్రాణులను భయభ్రాంతులకు గురిచేశాడు. ఈ శంకరాసురుడు వస్తున్నాడంటే అందరూ దూరంగా భయంతో పారిపోయేవారు. వాడి రూపం చూస్తేనే సగం మంది గుండె పగిలి చనిపోయారు. వాడు తీవ్ర ఆకలితో మానవులను దేవతలను సంహరించి చంపి తినేవాడు. ఇక మానవులు ఏం చెయ్యాలో తెలియక బాధతో ఋషుల దగ్గరకు పోయి ఏడ్చారు. కానీ వారు ఇలా అన్నారు, చూడండి, మీరే కాదు, ఆ రాక్షసుడు దేవతలను మమ్మల్ని అందర్నీ వేధిస్తున్నాడు, భయంకరంగా అందర్నీ చంపేస్తున్నాడు. ఈ భూమి మీద బ్రతకటం ఇక కష్టమే. ఆ రాక్షసుడి దాటికి ఈ భూమి మీద ఏ ప్రాణి జీవించలేదు. కాబట్టి మనమందరం శక్తి రూపిణి అయిన దేవిని ప్రార్థిద్దామన్నారు. ఇక రైతులు వారి శక్తి కొలది వారు పండించిన ధాన్యంతో దేవిని పూజించటం మొదలుపెట్టారు. ఇక ఋషులు దేవతలందరూ భక్తి శ్రద్ధలతో శక్తి స్వరూపిణి అయిన దేవిని స్తుతించారు. అప్పుడు వారి మొర ఆలకించి దేవి సంక్రాంతి దేవత రూపంలో దర్శనమిచ్చింది. సంక్రాంతి దేవత పొడవాటి పెదవులతో, పొడవైన ముక్కుతో, పొడవైన నోరుతో, తొమ్మిది చేతులతో, అనేక వాహనాలతో, అంటే ఈమె సంవత్సరానికి ఒక వాహనాన్ని ధరిస్తూ ఉంటుంది. ఆయుధాలు ఆభరణాలతో ఎంతో భయంకరంగా దర్శనమిచ్చింది. ఇక సంక్రాంతి దేవతగా దర్శనమిచ్చిన దేవి ఇలా అంటుంది, దేవతలారా, ఓ ఋషులారా, ఎందుకు మీరు అలా బాధపడుతున్నారు? మీలో చాలామందికి శరీర భాగాలలో కొన్ని కోల్పోయి ఉన్నారు. ఎందుకు ఇలా జరిగింది? మిమ్మల్ని ఇలా చేసింది ఎవరు అని పెద్ద భయంకర స్వరంతో సంక్రాంతి దేవత అడిగింది. అప్పుడు దేవతలు ఋషులు సంక్రాంతి దేవతతో ఇలా అన్నారు, దేవి, నీ దర్శనం వల్ల మేము తరించాము. ఈ భూమి మీద శంకరాసురుడు అనే రాక్షసుడు మానవుల్ని, దేవతల్ని, ఋషులను భీకరంగా చంపి సృష్టిలోని ప్రతి ప్రాణిని ఎంతో భయాన్ని కలిగిస్తూ తిరుగుతున్నాడు. వాడు భయంకరంగా ఉన్నాడు. ఎటువంటి కారణం లేకుండా సరదాగా మనుషులను చంపుతున్నాడు, ఆహారంగా తింటున్నాడు. వాడు ఈ భూమి మీద ఇలానే ఉంటే ఏ ప్రాణి ప్రాణంతో జీవించదు. వాడు మమ్మల్ని కూడా తినేస్తాడు. మమ్మల్ని మీరే రక్షించాలి. ఆ శంకరాసురుణ్ణి మీరే సంహరించి మమ్మల్ని రక్షించాలి తల్లి అని పరిపరి విధాలుగా స్తుతించారు. ఇక సంక్రాంతి దేవత వారి మాటలు విని ఇలా అంటుంది, చూడండి దేవతలారా, మీకు ఎటువంటి భయం అవసరం లేదు. ఆ శంకరాసురుణ్ణి నేను తక్షణం వధించి మిమ్మల్ని రక్షిస్తాను. మీకు నేను అభయమిస్తున్నాను అంటుంది. ఇక తక్షణం సంక్రాంతి దేవత ఆ శంకరాసురుడు ఉండే చోటుకు వెళ్ళింది. ఇక ఆ రాక్షసుడు ఎంతో ఆనందంతో, ఓహో, నీవు నాకు ఆహారంగా అవటానికి వచ్చావా? ఇప్పుడే నిన్ను నా చేతులతో పిండి పిండి చేసి సంహరించి తినేస్తాను అని సంక్రాంతి దేవతపైకి వచ్చాడు. కానీ సంక్రాంతి దేవత భయంకరంగా పెద్ద ఆకారం ధరించి అనేక అస్త్రశస్త్రాలతో ఆ రాక్షసుడిపై భీకరంగా పోరాడింది. అలా యుద్ధం జరుగుతుంటే లక్ష పిడుగులు పడిన శబ్దం వచ్చింది. ఆ శబ్దాలు భూమీద ఉన్న మానవులు ఋషులు వినలేక ఆహాకారాలు పెట్టారు. గట్టిగా చెవులు మూసుకున్నారు. అలా సంక్రాంతి దేవత భీకరంగా యుద్ధం చేసి వాడి కుడి చేతిని నరికి వేసింది. ఎడం చేతిని తన చేతులతో విరిసి వేసింది.
ఖడ్గంతో వాడి శిరస్సును నరికి అత్యంత క్రూరంగా ఆ శంకరాసురుని సంహరించింది. ఇక దేవతలు సంక్రాంతి దేవతను శాంతించమని అనేక ప్రార్థనలు చేశారు. శంకరాసురుడు మరణించటంతో ఆకాశం నుండి పూలవాన కురిసింది. ప్రకృతి ఎంతో అందంగా పూర్వవైభవంతో సంతరించుకుంది. భూమి మీద పంటలు బాగా పండాయి. మానవులు, దేవతలు, ఋషులు ఎంతో సంతోషించారు. ఇక ఆ రోజు సంక్రాంతి దేవత శంకరాసురుణ్ణి సంహరించిన రోజు మానవులు ఆ దేవత పేరు మీద సంక్రాంతి పండుగగా జరుపుకుంటున్నారు అని పురాణ కథ ఉంది. ఈ సంక్రాంతి రోజు ఎవరైతే ఈ కథను విన్నారో వారు ఎంతో అదృష్టవంతులే. వారి జీవితంలో దరిద్రం దరిచేరదు. ఆ సంక్రాంతి దేవత ఆశీర్వాదం మీకు కూడా కలుగుతుంది. ఇక సంక్రాంతి ముగ్గుల వెనుక ఒక పురాణ కథ ఉంది. ఈ కథను ఈ రోజు వింటే సకల శుభాలు కలుగుతాయి. ఇతిహాసాల ప్రకారం పూర్వం ఒక రాజు ఉండేవాడు. అతను దేశాన్ని సుభిక్షంగా పరిపాలిస్తూ మంచి పేరు తెచ్చుకున్నాడు. ఆ రాజుకు ఒక కొడుకు ఉన్నాడు. ఆ యువరాజు ఎంతో అందంగా ఉండేవాడు. ఆ యువరాజు అందం చూస్తూ రాజు ఆనందపడుతూ ప్రతిరోజు దిష్టి తీయిస్తూ ఉండేవాడు. ఇలా ఉండగా ఒకరోజు ఆ యువరాజు హఠాత్తుగా మరణిస్తాడు. ఇక రాజు గుండెలు పగిలేలా ఏడ్చాడు. ఆ రాజు ఏడవటం చూసి రాజ్యంలోని ప్రజలంతా చూడలేకపోయారు. ఇక రాజపురోహితులు రాజుతో ఇలా అన్నారు, మహారాజా, ఇలా ఏడవటం వల్ల ఎటువంటి ఫలితం ఉండదు. మీరు తక్షణం బ్రహ్మదేవుణ్ణి వేడుకోండి, శుభం కలిగే అవకాశం ఉంటుంది అంటారు. ఇక రాజు తన కుమారుణ్ణి బ్రతికించమని సృష్టికర్త బ్రహ్మదేవుణ్ణి వేడుకున్నాడు. బ్రహ్మదేవుడి అనుగ్రహం కోసం అతను చాలా కాలం పాటు తపస్సు చేశాడు. ఇక అతని తపస్సుకు సంతోషించి బ్రహ్మదేవుడు రాజు ఎదుట ప్రత్యక్షమై ఇలా అన్నాడు, చూడు రాజా, నన్ను ఎందుకు పిలిచావు అని అడిగాడు. దానికి రాజు బ్రహ్మదేవుణ్ణి పరిపరి విధాలుగా స్తుతించి ఇలా అన్నాడు, బ్రహ్మదేవా, నేను ఎంతో అల్లారుముద్దుగా పెంచుకుంటున్న నా కుమారుడు హఠాత్తుగా మరణించాడు. ఎంతో అందంగా నా ముందు తిరిగేవాడు నా కుమారుడు. నా కుమారుడి మరణం నా మరణంతో సమానం. కాబట్టి నాకు వేరే ఏ కోరిక లేదు. నా కుమారుణ్ణి బ్రతికించండి అని కోరుకున్నాడు. దానికి బ్రహ్మదేవుడు ఇలా అన్నాడు, చూడు రాజా, ఈ భూమి మీద పుట్టిన ప్రతి జీవి గిట్టక మానదు. జనన మరణాలు దైవాధీనాలు. ప్రతిరోజు మృత్యుదేవత ఏదో ఒక కారణం చూపించి మానవులను సంహరించి ముక్తిని కలిగిస్తుంది. ఆయువు తీరిన ప్రతి మానవుణ్ణి అతను ఎంత వయసువాడైనా సరే మరణించక తప్పదు. కొందరికి పది ఏళ్ళు మాత్రమే జీవితం ఉంటుంది, కొందరికి వంద ఏళ్ళు, మరికొందరికి వెయ్యేళ్ళు ఉంటుంది. అంటే యుగాన్ని బట్టి మానవుడి వయసు ఉంటుంది. ప్రస్తుతం కలియుగంలో వంద ఏళ్ళు మాత్రమే ఆయువు ఉంటుంది.
అదంతా విన్న రాజు బ్రహ్మదేవుడితో ఇలా అన్నాడు, స్వామి, నా కుమారుడి మరణం నన్ను కలసివేసింది. నా కుమారుణ్ణి బ్రతికించండి, లేదా నేను మీ ముందే నా తలను ఖండించుకొని మరణిస్తాను అన్నాడు. అదంతా విన్న బ్రహ్మదేవుడు తప్పనిసరి పరిస్థితుల్లో కొడుకును బ్రతికించటానికి ఒప్పుకున్నాడు. దానికి బ్రహ్మదేవుడు ఇలా చెప్పాడు, చూడు రాజా, నేలపైన బియ్యపు ముద్దతో కుమారుడి బొమ్మ గీయమని రాజుకు చెప్పాడు. ఇక బ్రహ్మదేవుడు చెప్పినట్లుగా కుమారుడి బొమ్మ బియ్యపు పిండితో వేస్తాడు. ఇక బ్రహ్మదేవుడు ఆ బొమ్మకు ప్రాణం పోస్తాడు. ఇక రాజు కొడుకు బ్రతికి రాజును సంతోషపెడతాడు. ఇక బ్రహ్మదేవుడు రాజు కొడుకును దీవించి అంతర్ధానమవుతాడు. ఇక రాజు ఆనందానికి అవధులు ఉండవు. రాజ్యంలోని ప్రజలందరూ ఎంతో సంతోషించారు. అక్కడ నుండి ముగ్గు నేల మీద వేయటం ఆచారంగా వచ్చింది. ఇంటి ముందు వేసే ముగ్గు మన ఇంట్లో వారికి ఆయుష్ను ఇస్తుందని, అందుకే నిత్యం ముగ్గును వేయటం ఆ రాజ్యంలోని ప్రజలందరూ మొదలుపెట్టారు. సంక్రాంతి రోజు ముగ్గు వెనుక కథ ఇదే. ఈ కథను ఈ రోజు ఎవరైతే విన్నారో వారు ఎంతో అదృష్టవంతులు. ఇక makara sankranti గురించి దేవీ పురాణంలో ఒక కథ ఉంది. శని తన తండ్రి అయిన సూర్యభగవానుడిపై పగ పెంచుకుంటాడు. ఎందుకంటే తన తల్లి అయిన ఛాయాదేవి సూర్యుడికి రెండో భార్య. మొదటి భార్య కుమారుడైన యమధర్మరాజుతో శని సరిగ్గా ఉండడు. ఈ కారణంగా సూర్యభగవానుడు ఛాయాదేవిని శనిని దూరంగా ఉంచుతాడు. అందుకు శనిదేవుడు కోపించి శనిని కుష్ఠువ్యాధితో బాధపడమని శపిస్తాడు. ఇక సూర్యుడికి కుష్ఠువ్యాధి వస్తుంది. అది యమధర్మరాజు చూసి చాలా బాధపడతాడు. ఈ వ్యాధి నుండి తండ్రిని ఎలాగైనా బయటపడేయాలని కఠిన తపస్సు ఆచరిస్తాడు. ఇది ఇలా ఉండగా శనిపై కోపంతో సూర్యుడు అతని ఆధీనంలో ఉన్న కుంభరాశిని జ్వలిస్తాడు. దీంతో శనిదేవుడు ఆయన తల్లి ఛాయాదేవి ఎంతో బాధపడతారు. తన సోదరుడైన శని దుఃఖంలో ఉండటం చూసిన యమధర్మరాజు శనిని కరుణించాలని సూర్యదేవుణ్ణి వేడుకుంటాడు. సూర్యుణ్ణి ఒప్పించి కుంభంలోని తన ఇంటికి చేరుకున్నాడు. అక్కడ అంతా అగ్నికి ఆహుతై ఉంటుంది. ఆ సమయంలో అక్కడ నల్ల నువ్వులు తప్ప మరేమీ లేవు. ఈ కారణంగా శనిదేవుడు సూర్యుణ్ణి నల్ల నువ్వులతో పూజిస్తాడు. శని ఆరాధనతో సంతోషించిన సూర్యుడు అతన్ని అనుగ్రహించి రెండవ నివాసంగా మకర రాశిని బహుమతిగా అందజేస్తాడు. అదే మకర రాశి. సంపద డబ్బుతో విరాజిల్లేలా ఆ ఇంటిని నింపుతాడు. నల్ల నువ్వుల కారణంగా శని తన కీర్తిని పొందిన కారణంగా ఆ నల్ల నువ్వులంటే శనికి అమితమైన ఇష్టం. ఈ కారణంగా సూర్యుణ్ణి శనిని ఆరాధించటం makara sankranti రోజు ప్రారంభమైంది. ఈ రోజు ఈ కథను వినటం వల్ల అదృష్టం పడుతుంది. ఇక makara sankranti వెనుక ఉన్న మరొక కథ గురించి తెలుసుకుందాం. సప్త అశ్వములతో విరాజిల్లే ఓ సప్తమి, నువ్వు అన్ని లోకాలకు మాతృకవు. సర్వశక్తి సంపన్నుడైన ఈ లోకపు ప్రాణదాత అయిన సూర్యుణ్ణి ఈ లోకానికి అందించిన జననివి, నీకివే నమస్కారాలు అంటూ makara sankranti నాడు ప్రజలు సూర్యుని నమస్కరించుకుంటారు. ఈ రోజు దేవ పితృపూజలకు మంచి రోజు. స్నాన దాన పూజలను చేయాలి. ఈ రోజు చేసే దానానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఇందుకు మహాభారతంలోని కథే ఉదాహరణగా చెప్తుంటారు. ద్రోణుడు ఆయన భార్య కృపి ఆశ్రమంలో ఉంటూ దైవచింతనతో గడుపుతూ ఉండేవారు. ఒకరోజు ద్రోణాచార్యుడు బయటకు వెళ్ళగా ఆ ఆశ్రమంలో కృపి మాత్రమే ఉంది. అప్పుడు సమిధల కోసం వెతుక్కుంటూ దుర్వాసముని అక్కడకు వస్తాడు. తన ఆశ్రమానికి వచ్చిన దుర్వాసుని సాదరంగా ఆహ్వానించిన కృపి ఆయనకు సేవలు చేసి తమ పేదరికాన్ని గురించి చెప్తూ ఒక ముసలియావు తప్ప ప్రపంచంలో మరేమీ ఆస్తి లేదని, చివరకు పిల్లలు కూడా లేరని, ఇందుకు ఏదైనా మార్గాన్ని సూచించమని ప్రాధేయపడింది. ఆమె కష్టాలను విన్న దుర్వాసురుడు పూర్వం యశోద సంక్రాంతి పండుగ నాడు స్నానం చేసి బ్రాహ్మణుడికి పెరుగును దానం చేసి శ్రీకృష్ణుని కొడుకుగా పొందిందని, నువ్వు కూడా అలా చెయ్యమని చెప్పాడు. వీరిలా మాట్లాడుతున్నప్పుడు ఆ రోజే సంక్రాంతి పండుగ అన్న విషయం గుర్తుకు తెచ్చుకున్న దుర్వాసురుడు కృపిని వెంటనే దగ్గరున్న నదికి వెళ్ళి నువ్వుల పిండి రాసుకొని స్నానం చేసి రమ్మన్నాడు. అనంతరం తనకు పెరుగు దానం చేస్తే ఫలితం ఉంటుందని చెప్తాడు. కృపి దుర్వాసురుడు చెప్పినట్లుగా చేస్తుంది. కొంతకాలానికి ఆమెకు కొడుకు పుడతాడు. అతనే అశ్వత్థామ. ఈరోజు ధాన్యం, ఫలాలు, విసనకర్ర, వస్త్రం, బంగారం, కాయగూరలు, దుంపలు, తిలలు, చెరకు, గోవు మొదలైనవి దానం చేయాలని అంటారు. ఈరోజు శివుని ముందు నువ్వుల దీపాన్ని వెలిగించటం, నువ్వులు బియ్యం కలిపి పూజించటం చేయాలి. ఈ రోజున నువ్వులను ఏదో ఒక రూపంలో తినాలని అంటారు. శివుడికి ఈ రోజున ఆవునేతితో అభిషేకం చేయటం విశేష ఫలితాన్ని ఇస్తుంది. ఈ రోజున గుమ్మడికాయను కూరలో ఉపయోగించుకోవటం మంచిది.